Welcome to fact check. నేను వైష్ణవి. మనిషి, ముఖ్యంగా మగవాళ్ళు ఆత్మవిశ్వాసం ఎప్పుడు కోల్పోతారంటే జుట్టు రాలిపోతున్నప్పుడు అని మానసిక శాస్త్రవేత్తలు ఎప్పుడో కనిపెట్టారు. బట్టతలొస్తే ఎంతోమంది మగవాళ్ళు మానసికంగా వేదన పడతారు, ఆసుపత్రులు తిరిగేస్తారు, జుట్టు వేగంగా పెరిగిపోయే ఆయిల్స్ ఏవేవో వెతుక్కొని వాడేస్తారు. అందుకే మాయా ఆయిల్స్ అనేక బ్రాండ్లను మార్కెట్ని చుట్టుముట్టాయి. అయితే ఈ హెయిర్ మార్కెట్లో ఫలితాలను ఇచ్చే అతి పెద్ద వ్యాపారం హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్. నెత్తి మీద జుట్టును పర్మనెంట్గా మొలిపించే ప్లాంటేషన్. ఇప్పుడు ఈ రంగంలో టర్కీ వరల్డ్ లీడర్గా మారింది. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం టర్కీకి వెళ్లే వారి సంఖ్య ఊహించినంతగా పెరుగుతోంది. మన కళ్ళ ముందు బట్టతలతో కనిపించిన చాలామంది రాజకీయ లేదంటే సినీ ప్రముఖులు ఇప్పుడు తలనిండా జుట్టుతో కనిపిస్తూ ఉంటారు. అలా ఎలా జుట్టు వస్తుందని వారంతా విగ్గులు పెట్టుకుంటారని అందరూ అనుకుంటాం. నిజానికి వారు విగ్గులు అనే తాత్కాలిక సర్దుబాటును మర్చిపోయి టర్కీకి వెళ్ళి మరీ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకొని వచ్చారు. ఇటీవల కాలంలో టర్కీకి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ టూరిజం పెరిగిపోయింది. వేల మంది వెళ్తున్నారు. ప్రస్తుతం టర్కీలో కేవలం ఈ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఇండస్ట్రీ 3 బిలియన్ల మార్కెట్ని కైవసం చేసుకుంది. సాధారణంగా ఓ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కు యూకేలో $15,000 ఖర్చు అవుతుంది. అమెరికా, ఆస్ట్రేలియా, యూరప్ సహా ఇతర ఏ దేశంలో అయినా కనీసం $12,000 ఖర్చు అవుతుంది. అయితే టర్కీలో మొత్తంగా $4,000తో పనైపోతుంది. అలాగని పాత పద్ధతులతో ఈ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ పూర్తి చేయరు. అమెరికా, యూరప్ల కన్నా అత్యాధునిక టెక్నాలజీ వాడతారు. ఈ క్లినిక్లు కూడా వరల్డ్ క్లాస్ సౌకర్యాలతో ఉంటాయి. అందుకే సెలబ్రిటీలు సహా సామాన్యులు కూడా టర్కీకి వెళ్తున్నారు. టర్కీ హెయిర్ ప్లాంటేషన్ ఇండస్ట్రీ ఇలా క్రమంగా వృద్ధి చెందటానికి కొత్తగా మార్కెట్లోకి వచ్చే టెక్నాలజీని ఒడిసిపట్టడమే కాదు, మంచిగా హెల్త్ కేర్ సిస్టమ్, మంచి హెల్తీ కాంపిటీషన్ ఉంచడం కూడా. అయితే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ రెండు రకాలుగా ఉంటుంది. Follicular unit transplantation, follicle unit extraction. జుట్టు మొలిపించుకోవటానికి వచ్చే వారి శరీరానికి ఏది అనుకూలంగా ఉంటుందో ఆ చికిత్సనే చేస్తున్నారు. ఇప్పుడు టర్కీ వీధుల్లో ఎక్కడ చూసినా ఈ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చికిత్స చేయించుకుంటున్న వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. విమానాల్లో వచ్చిపోయే వాళ్ళు కూడా అలాంటి వాళ్ళే. అందుకే టర్కిష్ ఎయిర్లైన్స్ కాదు, టర్కిష్ హెయిర్ లైన్స్ అంటూ సోషల్ మీడియాలో సెటైర్లు కూడా ప్రారంభించారు. టర్కీ hair transplant రంగం మరింత వృద్ధి సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.